Hello friends, welcome to వంటల వారాహి. మన వారాహి ఛానల్లో ఇప్పుడు పాతకాలం నాటి వంట మా అమ్మ చేసేవారు చిన్నప్పుడు, అది మీకు చూపెడతాను. ముందుగా ఇప్పుడు మనం వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది. వర్షాకాలంలో బయటికి వెళ్ళాలంటే తడిసిపోతూ ఉంటాము. అలాంటప్పుడు జలుబు, తుమ్ములు, దగ్గు, దానికి తోడు జ్వరం, అలాగే జ్వరానికి నాలుక చేదుగా ఉండి ఏది తినాలనిపించదు. అలాంటప్పుడు ఇలాంటి పులుసులు చేసుకుంటే చాలా బాగుంటుంది. చూద్దామా అండి. ముందుగా చిన్న గిన్నె తీసుకుని వేడి నీళ్ళు పోసుకుని చింతపండు నానబెట్టుకున్నాను, పెద్ద సైజు నిమ్మకాయ అంత. అలాగే గ్రేవీ కోసం ఒక స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, ఒక 8 వెల్లుల్లి రేకలు, 2 ఇంచుల అల్లం ముక్క, ఒక 3 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. పట్టుకుని దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు పులుసు కోసం ఒక పాత్ర పెట్టుకుని అదే గిన్నెని పెట్టానండి. ఈ గిన్నెలో ఒక స్పూన్ నూనె వేసి అర స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి 2 ఎండుమిర్చి వేసి బాగా కలిపాను. కలిపిన తర్వాత మనకి ముద్ద ఉంది కదా, మనం మిక్సీ పట్టింది గ్రేవీ, ఇది ఇందులో వేసేసానండి. వేసేసి బాగా కలిపి పచ్చివాసన పోయేదాకా కలపాలి. సిమ్లో పెట్టుకుని స్టవ్ ఒక 5 నిమిషాలు మూత ఉంచాను. తర్వాత బాగా కలుపుకుని అర స్పూను పసుపు, రుచికి తగ్గట్టు ఉప్పు, అలాగే అల్లం బెల్లం అన్నారు కదా, అల్లం పక్కనే బెల్లం ఉండాలి కాబట్టి బెల్లం చిన్న సైజు నిమ్మకాయ ఎంత, అలాగే కరివేపాకు 2 రెమ్మలు, మన పులుపుకు తగ్గట్టు ఎంత కావాలో అంతే క్వాంటిటీ చింతపండు జ్యూసు పోసుకోవాలి. పోసుకుని బాగా కలుపుకుని కొద్దిగా ఒక టీ గ్లాస్ నీళ్లు కూడా పోయానండి. అంతా చింతపండు జ్యూస్ వేస్తే పులుపు అయిపోతుంది కదా. పోసుకుని బాగా కలుపుకుని ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. చాలా సింపుల్ ఈ పులుసు. అలాగే 2 పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫైనల్గా మూత పెట్టుకోవాలి. తర్వాత బాగా మరుగుతుండగా మనం ఏం చేయాలంటే ఇలా గరిటెతోటి కలుపుకొని పులుసు చూసారా ఎంత సువాసన ఇల్లంతా కూడాను చాలా బాగుందండి. ఒక స్పూను బియ్యపిండి, అదే వరిపిండి తీసుకుని ఒక బౌల్లో వేసుకుని నీళ్లు పోసుకుని కొద్దిగా ఇలా బబుల్స్ లేకుండా కలిపేసి ఇందులో వేసుకోవాలి. వేసుకోవడం వల్ల మనకి పులుసు చిక్కబడుతుంది, దగ్గరికి ఉంటుంది. ఇలా మరుగుతుండగా పచ్చికరివేపాకు కొద్దిగా వేసి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి ఇది చల్లారిన తర్వాత మనం ఇంకో సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఎలా ఉందండి పులుసు? నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటివి చాలా పాతకాలం నాటి వంటలన్నీ మన ఛానల్లో వస్తాయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని కొద్దిగా గ్రోత్ పెంచేలా చూడండి. బాయ్ అండి, ఉంటాను.